Anchor Ravi ప్రస్తుతం బుల్లితెరను ఏలుతున్న యాంకర్. అలాగే ఇతగాడి చుట్టూ పలు వివాదాలు కూడా చక్కర్లు కొడుతుంటాయి. అప్పట్లో యాంకర్ లాస్యతో రవికి ఏదో రిలేషన్ ఉందని జనాలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మనోడు శ్రీముఖితో షోలు చేయటం మొదలు పెట్టాడు. అయితే ప్రోగ్రామ్ స్టేజ్ పైనే రొమాన్స్ చేయడంతో వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఉందని చాలా మంది అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే యాంకర్ నుంచి హీరోగా మారుతున్న రవి జీవితాన్ని ఒకే ఒక మాట మార్చేసింది. రారండోయ్ వేడుక చూద్దాం ఆడియో వేడుకలో సీనియర్ నటుడు చలపతిరావు ఆడవాళ్లపై చేసిన వ్యాఖ్యలను రవి సూపర్ అనటం తప్పైంది. వీరిద్దరిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. అయితే ఈ వ్యవహారంలో తన తప్పేం లేదని, అప్పుడు చలపతిరావు ఏం మాట్లాడారో నాకు వినిపించలేదని, ఆయన అంత నీచమైన కామెంట్స్ చేశారని తర్వాత తెలిసిందని anchor Ravi వాపోయారు. ఇదే విషయమై తను క్లారిటీ ఇచ్చానని పలు టీవీలు నిర్వహించిన చర్చా వేదికలో రవి చెప్పారు. ఇదిలా ఉంటే anchor Ravi పటాసు షోలో మహిళలపై గతంలోనూ పలు కామెంట్లు చేశారని మహిళా సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. ఇటీవల కేశవ ఆడియో ఫంక్షన్ లో కూడా నిఖిల్ యాంకర్ రవికి వార్నింగ్ ఇచ్చాడు. దీంతో రవి కెరీర్ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. మరి రవికి నెక్స్ట్ ఆడియో ఫంక్షన్ కు యాంకరింగ్ చేసే అవకాశం ఇస్తుందో లేదో కాలమే చెప్పాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.